రైల్వే అధికారుల అలసత్వానికి పరాకాష్ట. కనీసం నూట ఇరవై మంది ప్రయాణికులను నానా తిప్పలు పెట్టిన రైల్వే అధికారులు. Tirupati Visakhapatnam double decker train రాత్రి పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలకు రెండవ నెంబర్ ప్లాట్ఫామ్పై ఆగింది. రైలు ఆగిన వెంటనే సుమారు నూట యాభై మంది పెద్ద ఎత్తున కేకలు వేస్తూ రైల్వే అధికారుల అలసత్వాన్ని ఎండగడుతూ నినాదాలు చేయసాగారు. వారు ఎక్కవలసిన రిజర్వేషన్ బోగి సి ఎయిట్ అసలు ఈ ట్రైన్కు ఇవ్వలేదని, దాంతో వారు దిక్కుతోచక సి సెవెన్, సి సిక్స్ బోగీలలో ఎక్కి నిలబడుకుని ప్రయాణం చేస్తున్నామని, ఇదేం న్యాయమని రైల్వే అధికారులను అడిగితే వారు నిర్లక్ష్యంగా సమాధానం చెప్తున్నారని వాపోయారు.
ఒక లైన్ లో వచ్చినాయి. దాంట్లో చిన్నపిల్లలు ఉన్నారు, ముసలి వినండి, ముసలి ఉన్నారు. ఒకరికంటే సి వన్ అంట, ఒకరికి సి టూ అంట, ఒకరికి సి సిక్స్ అంట. ఎక్కడ కూర్చోబెట్టమని చెప్పండి, చెప్పండి. పన్నెండులో తొమ్మిది ఇచ్చాడు, పన్నెండు తొమ్మిది ఇచ్చాడు. ఎక్కడ కూర్చోబెట్టమంటారు?
టెక్నీషియన్ తీసుకొచ్చి టీటీ కూడా చూపించాం. బట్ ఏసీ టెక్నీషియన్ ఏమంటాడంటే ఇది ఇంతే అండి అంటున్నాడు. అతను మళ్ళీ రాలేదు. టీటీకి చెప్పిన రెస్పాన్సిబిలిటీ లేదు.
పదకొండుకు ట్రైన్ ఎక్కుతుంటే C eight sir, C eight bogie ఏది అని అడిగాం. సి ఎయిట్ బోగి బోగియా క్యాన్సిల్ అన్నారు. క్యాన్సిల్ అంటే ఇది ట్రైనా లేకపోతే ఇంకేమన్నానా?
దీంతో railway R P F S I, station master ప్రయాణికులతో చర్చలు జరిపి రైలును కదిలించారు.